యావన్ మంది సోషల్ మీడియా వీక్షకులకు ముందుగా నమస్కారాలు. పుత్తూరు తాసిల్దార్ కార్యాలయానికి గత పన్నెండు నెలల కాలంలో ఇరవై దరఖాస్తులు ఆర్టీఐ ద్వారా పిఏఓ గారికి పంపడం జరిగింది. మొత్తం భూ సమస్యలు, భూ కబ్జాల పైన, అదేవిధంగా వంట గ్యాస్ కనెక్షన్లు, వంట గ్యాస్ ధరలు ఏ విధంగా దోసుకుంటున్నారు అన్న విషయాన్ని మొత్తం కూడా సమాచార హక్కుల చట్టం రెండు వేల ఐదు సెక్షన్ సెవెన్ ఫైవ్ ద్వారా దరఖాస్తులు పంపడం జరిగింది. పన్నెండు నెలల కాలంలో ఏ ఒక్క దరఖాస్తుకు కూడా సంపూర్ణమైన సమాచారం పుత్తూరు తాసిల్దార్ కార్యాలయం పిఐఓ ఇవ్వనే లేదు. అనేక పర్యాయాలు రిజిస్టర్ పోస్టుల ద్వారా పంపి నేరుగా కలిసి కలిసి మాట్లాడినా వాళ్ళ చట్టాన్ని తొంగలో తొక్కి ఎండాకాలం దురద, వానాకాలం బురద అన్నట్టు ఈ పుత్తూరు రెవెన్యూ శాఖ వ్యవహరిస్తూ ఉంది. భవిష్యత్తులో తీవ్రమైన ఇబ్బందుల్ని రెవెన్యూ శాఖ అనుభవిస్తుంది. అందుకు సరైన మూల్యాన్ని కూడా చెల్లించుకుంటుందని నేను ఈ వీడియో సందర్భంగా హెచ్చరిస్తూ యావన్ మంది ప్రజానికానికి సదరు విషయాన్ని తెలియజేసుకుంటున్నా. చట్టం రెవెన్యూ అధికారులు చుట్టం కాదు, చట్టం ప్రజల కోసం చేయబడింది. ప్రజలు కట్టే జిఎస్టితో జీతాలు పొందుతున్న రెవెన్యూ శాఖ అధికారులారా, మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే ఆర్టీఐ కార్యకర్తలు ఇబ్బంది పెట్టకుండా ఆర్టీఐ కార్యకర్తలు పెడుతున్న దరఖాస్తులకి చిత్తశుద్ధిగా సమాచారం అందించి ఈ సమాజానికి మేలు చేసే వాళ్ళుగా ఉండాలా. అవినీతికి కూరుకుపోయి ఆర్టీఐ దరఖాస్తులను చూపించి మీ జోబీలు నింపుకునే పనిని ఆపండి. ఇక మీదటనైనా మంచిగా సమాచారం అందించి ఆర్టీఐ కార్యకర్తల మన్నలు పొందాలని పుత్తూరు రెవెన్యూ శాఖకు తీవ్రంగా హెచ్చరిస్తూ మురగారెడ్డి, సమాచార హక్కుల వేదిక, పుత్తూరు, తిరుపతి జిల్లా.